కాంగ్రెస్ పార్టీకి రక్షణ కవచం బి.జె.పి అని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి విమర్శించారు. కాంగ్రెస్ పార్టీని నిందిస్తే బీజేపీకి నొప్పి పుడుతుందని అన్నారు. బీజేపీ కాంగ్రెస్ పార్టీల చీకటి స్నేహం ఎన్నో రోజులు నిలవదని స్పష్టం చేశారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును నిర్లక్ష్యం చేసిన రేవంత్ రెడ్డి తెలంగాణ ముద్దుబిడ్డనా అంటూ సూటిగా నిలదీశారు.
పాలమూరు ముద్దుబిడ్డను అని చెప్పుకునే రేవంత్ రెడ్డి కేవలం 600 కోట్లు ఖర్చు పెడితే 12 లక్షల ఎకరాలకు సాగునీళ్లు ఇవ్వవచ్చని ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారో ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. మార్కెట్ యార్డ్ ఏర్పాటులో నిబంధనలు పాటించకుండా కాంగ్రెస్ ఆర్భాటం చేస్తున్నారు. మండలంలో మార్కెట్ యార్డ్ ఏర్పాటు చేయాలంటే ప్రాథమిక నోటిఫికేషన్ ఇస్తారు. దాని తర్వాత తుది నోటిఫికేషన్ తర్వాత గెజిట్ వస్తుంది. ఈ నిబంధనలు పాటించకుండా ప్రజలను మభ్యపెట్టడానికి శంకుస్థాపన చేశారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ అన్ని రంగాలలో విఫలమైందని, కరెంటు కోతలు, సాగునీళ్లు లేక పంటలు ఎండిపోతున్నాయని, రైతులకు రుణమాఫీ లేదని, రైతు భరోసా లేదని, రైతు బీమా లేదని, యువకులకు 2 లక్షల ఉద్యోగాలు లేవని, మహిళలకు 2500 లేవని, తులం బంగారం లేదని, రైతు కూలీలకు 12,000 లేవని, రియల్ ఎస్టేట్ కుదేలు అయిందని, భూముల ధరలు సగానికి పడిపోయాయని, జీవనాధారం కోల్పోయి రియల్ ఎస్టేటర్స్ మధ్యవర్తులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అన్ని రంగాల్లో విఫలమైన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీసేందుకు కేసీఆర్ రజతోత్సవ సభకు సంకల్పించాలని, లక్షలాదిగా తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ప్రతి గ్రామంలో సమావేశాలు ఏర్పాటు చేసుకుని గులాబీ జెండా ఆవిష్కరణ చేసి బయలుదేరాలని, సోషల్ మీడియా వేదికగా ప్రచారం నిర్వహించాలని కోరారు.
కొత్తగా మీరు నీళ్లు వెనకే ఆల్రెడీ కట్టిన 90% పూర్తయిన పాలమూరు రంగారెడ్డి జలాశయాలను నింపనికేనే మీకు చేతనైతే లేదు. ఏడాదిన్నర అయింది, ఒక చుక్క నీళ్లు తెచ్చిపోయానికి చేత కాలేదు. మళ్ళీ ఇప్పుడు 1800 కోట్లతోనే డిండిని పెట్టింది ఎవరి ప్రయోజనం కోసం? నంబర్ 1. నంబర్ 2, ఏదుల అది వడ్డెం కావచ్చు, ఏదుల కావచ్చు, నార్లాపూర్ కావచ్చు, కేఎల్ఐ కాలువలకు అనుసంధానం చేసినాం మనం ఉన్నప్పుడే లింక్ పెట్టేసినాం. ఏదుల కాడ ఒక తూము పెట్టినాం మనం. 400 క్యూసెక్ల నీళ్లు పారే తూము, అది ఓటీ అంటాం, ఆఫ్టేక్. ఆ 400 క్యూసెక్లు పారేటువంటి తూము ఏదులకు ఎందుకు పెట్టించినా నేను పట్టుబట్టి పెట్టించిన. 40,000 ఎకరాలకు సరిపోను నీళ్లు ఎప్పుడు పెద్దమందడి బ్రాంచ్ కెనాల్ కానీ D8కు కానీ ఎప్పుడు నీళ్లు తక్కువ అవుతాయి అనుకున్నా కేఎల్ఐకి వెళ్ళి ఈ ఏదుల నీళ్ళని తీసి కనెక్షన్ ఇస్తే సరిపోతుంది అంతే. 40.